ఇదేంటిది?
ఇదే పాము.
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 ఇదేంటది?
ఇదే మంచం.
ఇది
ఇదే కాయ.
పిచ్చుకాయ, యాపిల్కాయ.
పుచ్చకాయ కాదు, ఆపిల్కాయ.
ఇదేంటది?
ఇదే పిల్లి.
బాణం.
బాణం.
ఇది
ఇదే అమ్మ.
పెన్ను.
పిన్ను.
ఇదేంటది?
ఇదే కుండ.
ఓడ, పడవ.
పడవాము కుండ.
ఇదేంటది?
ఇదే చాయి.
ఇది
ఇదే గంట.
ఇది
ఇదే కుండ.
ఏనుగు.
ఏనుగా?
ఇదేంటది?
ఏనుగు. ఇదే పాను.
ఇదేంటది? ఇది ఇది
ఇది ఇది ఇది పాను.
ఫ్యాన్. అడబెట్టు. ఇవన్నీ నేను అడుగుతా, అడబెట్టు. మరి ఇదేంటది?
ఇదే పిట్ట.
బాతు.
బాట.
ఇది
ఇదే
ఏంటది? గొడుగు.
గొడుగు.
ఇది
ఇదే పాము.
ఇది
ఇదే పిల్లి.
ఇది
ఇదే గంట.
శంకు.
శంఖ.
ఇవి
ఇదే కింద పిట్టాయి. ఈ బత్తాయి.
తప
అలపాతే.
కింద పెట్టి పేలిస్తే పైకి వెళ్ళిపోతాయా?
అలపాతే.
వెళ్ళిపోతాయా?
అలపాతే.
టపాసులా? టపాసులా?
చపాతీలు.
ఇది
ఇది కిటికీలు.
కిటికీలా?
ఆ కిటికీలు.
ఇది
ఇదే
కాయలు మీ నాన్న కొనుక్కొస్తాడా?
చాలా కనుకొచ్చారు.
కొనుక్కొస్తాడా? ఈ ఎప్పుడైనా కొనుక్కొచ్చిండా?
కనుక్కొచ్చారు. ఇవి కనుక్కొచ్చిండు.
తిన్నావా మరి?
తన ఇయా ఇదా మా మరకగాడు.
ఏం కాయలు మరి? ఏం కాయలు చెప్పు? మామిడికాయలు కాదన్నావు, ఏం కాయలు?
మరకాలు కాదు, బెండకాయ.
ఏం బెండకాయలా?
బెండకాయ.
అరటికాయ కాదే,
అటు అటుకాయ.
అరటికాయ.
కాయ.
మరి ఇదేంటిది? ఇదేంటిది?
ఇదే గుడ్డు.
ప్రియా.
గుడ్డు.
ఆ గుడ్డు.
మరి ఇప్పుడు చెప్పు ఇదేంటిది?
ఇదే మూత.
మామిడికాయ. ఇలా చెప్పినావుగా,
మూ మూ
మామిడికాయ మామిడికాయ.
మామిడికాయ.
ఇది
ఇదే
ఋషి. ఇది
ఇదే
ఔషధము, మందు.
అరుషము. ముందరు
జ్వరం వచ్చినప్పుడు అమ్మ టానిక్ పోసిద్దా?
ఆడుకుంటుంది.
అది అర్థమైందా?
అదివండి.
ఇదేంటది?
ఇదా పి పిల్లి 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 కాదు, ఇలుక.
పిల్లా? ఆ, కాదు, ఇందాక ఏమని చెప్పింది నేను?
ఇదే
ఆ,
ఉడి ఉడత ఉడత.
ఆ, ఉడత. ఇదేంటది?
ఇదే కోడి పిట్ట.
ఆ? కోడి పెట్ట.
కోడి పిట్ట.
ఇది ఆ,
ఇదే పంటాను.
ఏంటి?
ఇదా బెండకాయ.
వంకాయ.
వంకాయ.
ఏంటది?
అదే కుండ.
ఉమ్. ఏంటి?
ఇయా ఆవు ఆవు.
ఆ, ఎడ్ల బండి.
ఎడ్ల బండి ఏమో ఎడ్ల బండి ఇది.
ఉమ్. ఇదేంటది? ఇదేంటది?
ఇదే
సూర్యుడు.
శరీరం.
ఇదేంటది? ఇటు ఇటు చూడు, ఇది చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు.
అది గుమ్మని చెప్తా. అది గుమ్మన.
ఎక్కడుంది విమానం?
అది కొద్దిగా ఆడాలి.
అక్కడ ఉంది. తీసానా మరి అది?
తీ
కింద కిందకి తీసాను. చెబుతావా ఎన్ని?
తెలుతా తెలుతా తీ
తీస్తాను. అన్నీ చెప్పాలి. ఇంగో ఇట్లా ఇక్కడికే రా, ఇక్కడికే రా, అటేరా, అటేరా.
ఇదా అదిగో ఎడ్లు బండి.
ఉమ్. చెప్పు, నీకు తెలిసిన బొమ్మలు చెప్పు, పేర్లు చెప్పు.
అదిగో ఎడ్లు బండి ఇది.
ఉమ్.
అదిగో ఎడ్లు బండి.
ఇదేంటది?
ఎడ్లు బండి.
ఇది ఉమ్.
ఇలా టూ టూ
మీ తాతయ్య దోలేదు ఏ బండి? మీ తాతయ్య దోలేదు ఇదేనా?
ఉన్నది.
ఇదేనా?
ఇదే.
ఆ. మరి మరి మీ నాన్న దోలే బండి ఏది? మీ నాన్న దోలే బండి ఇదేనా?
ఇదిగో. అదే.
మరి నువ్వు దోలేది సైకిలా?
అదిగో.
ఇదా?
ఇదే.
ఉమ్.
ఇది ఎడ్లు బండి.
ఆటో ఏడుంది?
ఇదే.
ఆటో ఎక్కడుంది ఇక్కడ?
ఇంకా
ఆటో ఏది? ఆటో.
ఇదిగో ఇది ఇదిగో ఇదిగో ఇది.
మరి వ్యాన్ ఏది? వ్యాన్.
ఇవానా?
ఉమ్.
ఇదిగో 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 ఇది.
ఉమ్. విమానం ఏది? విమానం ఏది?
ఈ మనమా?
ఆ.
పురి పురి.
ఇదిగో ఇవానా? ఇదిగో.
తెలుసా నీకు? రైలు ఏది? రైలు, రైలు.
ఎలా అలా అదిగో ఎలా
ఉమ్.
ఒకదామా ఒకదామా?
ఉమ్?
ఇది చాటలు చాటలము పెట్టు.
నాకు ఫోన్ చేద్దాం.
ఇది పెట్టామా?
సర్లే సరే, ఆఫ్ చేయి.
తేను.